Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఇక అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6 ఏప్రిల్ 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ధరలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు, నిన్నలాగే ధరలు అయితే వెళ్ళడం జరిగింది. 140 రూపాయలు సూపర్ టాప్, క్వాలిటీ ఉంటే 70, 80, 90, 100, 110 రూపాయలు క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 20, 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఏమైనా దోరలు క్వాలిటీలు ఉంటే దోరకాయలు అయితే మంచి రేట్లు పలుకుతున్నాయి. 70, 80, 90, 100 అయితే కలికిరిలు అయితే పలకడం జరిగాయి. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జీపీఆర్ ఈ లైన్ కానివ్వండి, సిఎంహెచ్, ఎంఆర్, టీవీఎస్ ఈ లైను, అలాగే ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎంఎండి, ఎస్ఎల్వి, వీరభద్ర ఈ లైన్ అన్ని పక్కల చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే కొన్ని మండీలకి దిగుమతి తగ్గింది, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చింది. ఇక టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 10-15% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.